జై శ్రీకృష్ణ. వేదికను అలంకరించినటువంటి జ్ఞానులు, సనాతన ధర్మ ఆచరణను గురు పరంపరగా స్వీకరించి దాన్ని మనందరికీ పంచుతున్నటువంటి గురుతుల్యులందరికీ కూడా నమస్కారాలు. ధార్మిక సంస్థల పట్ల అవగాహనతో ధార్మిక సంస్థలు నిర్వహిస్తున్నటువంటి, సత్సంగులు నిర్వహిస్తున్నటువంటి అందరికీ, ఆర్గనైజర్స్ అందరికీ కూడా సనాతన ధర్మ ప్రచార సమితి ఆహ్వానం పలుకుతోంది. ఎక్కడ మన ధర్మానికి సంబంధించినటువంటి విషయాలు ఎక్కడున్నా సరే దాన్ని తెలుసుకొని సుదూరం నుంచి వచ్చేటువంటి నా ధర్మ ఆచరణ పరాయణమైనటువంటి భక్తజన సమూహానికి కూడా స్వాగతం తెలుపుతూ, మీడియా మిత్రులు అందరికీ కూడా స్వాగతం తెలుపుతూ, ముందుగా మంతెన శ్రీనివాస్ గారి గురించి చెప్పాలి. ఆయన ఒక సామాన్య కుటుంబంలో జన్మించారు. ఆయన ప్రభుత్వ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నారు. మలయాళ స్వామి ఆశ్రమం నుంచి గురు పరంపరను శిక్షకుడిగా ఉండి ఆయన కుటుంబం మొత్తం కూడా అదే ఆచరణలతో కొనసాగుతోంది. ఆయన చాలాసార్లు సనాతన ధర్మ ప్రచార సమితి అని ఒక సంస్థను ఏర్పాటు చేశాం. తద్వారా పూర్తి స్థాయిలో సామాన్యులు ఎవరైతే ఉన్నారో, మాసెస్ అంటారు, మన ఆచరణ సాంప్రదాయం నిజంగా చెప్పాలంటే చాలా చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళు భయం భక్తితో పాటిస్తారండి.
చాలా చిన్న స్థాయిలో ఉన్నవారు. ఇక వేదాల గురించి వాటి గురించి మాకు పెద్దగా తెలియదు అనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దైవ కార్యక్రమంలో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ సనాతన ధర్మ ప్రచార సమితిని ఏర్పాటు చేసి 3 లక్ష్యాలను ఏర్పరచుకున్నాం. ఒకటి, ఎక్కడైతే కార్యక్షేత్రంలో పనిచేస్తున్నటువంటి సత్సంగులు ఎవరున్నారు వాళ్ళని గుర్తించడం. రెండవది, ఎక్కడైతే భక్తులు తమంతట తాముగా ముందుకు వచ్చి సేవ చేస్తూ ఉంటారో వాళ్ళను గుర్తించడం. మూడవది, సామూహిక ఆరాధన. సామూహిక ఆరాధన ద్వారా మూడో లక్ష్యం. ఈ 3 లక్ష్యాలతో ముందు 5 సంవత్సరాలు పనిచేయాలనుకున్నాం. ఆ ముందు 5 సంవత్సరాల్లో మేము అనుకున్నటువంటి లక్ష్యాన్ని గోదావరిఖని ప్రాంతం నుంచి మొదలుపెట్టాం. గోదావరిఖని, పెద్దపల్లి, ధర్మారం ఈ విధంగా మొదలైనటువంటి మా గీతాపారాయణ కార్యక్రమం నెమ్మది నెమ్మదిగా మంథని పట్టణంలోకి వచ్చేసి మంథనిలో ఒక ప్రతి ఇంటిలో కూడా, మంథని పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఇంటిలో కూడా గీతా పారాయణం జరిగింది. దాని తర్వాత సామూహిక ఆరాధన అన్నాను నేను. ఆ తర్వాత ఆలోచన చేసి రెండో స్టెప్ సామూహిక ఆరాధన కొనసాగించాం. అందులో 5,000 మంది భక్తులు హాజరయ్యారు. ఇప్పుడు నగరం నడిబొడ్డున నిర్వహించాలనుకున్నాం. నగరం నడిబొడ్డున ఎవరైతే సత్సంగులు నిర్వహిస్తున్నారో అందరి పెద్దల్ని పేరు పేరున ఎవరైతే ఉన్నారో తెలుసుకొని మరి మంతెన శ్రీనివాస్ గారు కలిసి అభ్యర్థించి ఎన్నోసార్లు వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఇవాళ ఈ కూర్పు జరిగింది. ఈ కూర్పు చిన్నగా జరగలేదు, దాదాపు 6 నెలల నుంచి ఆయన ప్రయత్నం చేశారు. మేము కేవలం వ్యూహము, ఆచరణ మాత్రం, మేము ప్రణాళికను మాత్రమే చెప్పాం. కానీ ఆయన నిరంతరం తన శ్రమతో వీళ్ళందరినీ ఇక్కడ కూర్చోబెట్టారు. ఈ కూర్చోవడానికి కారణం ఆయన శ్రమ. తర్వాత ఈ పారాయణం అనేది ఏదైతే ఉందో, కేవలం కొంతమంది మేము స్టేజ్ మీద ఉండాలి, కొంతమంది కింద ఉండాలి, ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి ఆ ఆలోచన కూడా అధ్యాయాలుగా విభజించి సమానంగా ఈ కీర్తన చేయాలని చెప్పేసి భావించి ఈ విధంగా చేశాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే భవిష్యత్తులో మన ధర్మాచరణ వెనకబడి ఉండకూడదు. మనం రోజు ఆదివారం వస్తే వాళ్ళు వెళ్తారు సామూహికంగా, మనం ఎందుకు వెళ్ళకూడదు అనే ఒకే ఒక కాన్సెప్ట్తో మొదలైన ఈ కార్యక్రమం రాబోయే 5 సంవత్సరాల్లో నవతరానికి అందించడంలో మేము శ్రద్ధ పెట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని సగర్వంగా ప్రకటించుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం శ్రీస్తుతి టీవీని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంటను కొట్టండి.